ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. మీ అందరికీ కూడా యేసునామంన వందనాలు చెల్లిస్తున్నాను. దేవాది దేవుడు మరొక దినము మనల్ని ప్రేమించి సజీవుల లెక్కలో జ్ఞాపకం చేసుకుని ఆ సజీవ వాక్యాన్ని వాక్య వాగ్దానముగా మనకివ్వడానికి వచ్చిన సర్వోన్నతునికి కృతజ్ఞతా స్తోత్రములు చెల్లిస్తూ ఆ వాగ్దానం విందామండి. మీకా గ్రంథము ఏడవ అధ్యాయము పదిహేనవ వచనము నుంచి దేవుడు మనతో మాట్లాడబోతున్నాడండి. మీకా గ్రంథము ఏడవ అధ్యాయము పదిహేనవ వచనము దేవుడు సెలవిస్తున్నాడు. ఐగుప్తు దేశములో నుండి నీవు వచ్చినప్పుడు జరిగినట్లుగా నేను జనులకు అద్భుతములను కనబరుతును అని దేవుడు మనతో మాట్లాడుతున్నాడండి. అన్యజనులు అది చూచి తమకు కలిగిన బలమంతా కొంచెమని సిగ్గుపడి నోరు మూసుకొందురు అని కూడా దేవుడు సెలవిస్తున్నాడు పది పదహార వచనంలో, పదిహేను పదహారు వచనాల్లో. కాబట్టి పదిహేను వచనంలో దేవుడు ఇస్తున్నటువంటి వాగ్దానం ఏమై ఉంది? ఐగుప్తు దేశములో నుండి నీవు వచ్చినప్పుడు జరిగినట్లుగా నేను జనులకు అద్భుతములను కనబరుతును అని అన్నాడు. ఇది ఎవరిని గురించి చెప్తున్నాడో మనకు తెలుసు కదండి. ఎవరి గురించి చెప్తున్నాడు అనంటే ఐగుప్తు నుంచి విడిపించబడినటువంటి ఇజ్రాయేల్ ప్రజల పట్ల దేవుడు ఏ ఏ అద్భుతాలు ఆశ్చర్యకార్యములు జరిగించి దేవుడు నడిపించాడో ఇక్కడ దేవుడు మాట్లాడుతున్నాడు. అద్భుతములను కనబరుతును అని దేవుడు సెలవిస్తున్నాడు. కాబట్టి ఇక్కడ అంటే ఐగుప్తులో మనము కూడా ఐగుప్తులో ఉన్నామండి ఒకప్పుడు. అంటే ఐగుప్తుకు వెళ్ళామని కాదండి, మన పాత జీవితమే ఐగుప్తు అని అనబడినటువంటి స్థితి అయి ఉంది. కాబట్టి ఆ ఐగుప్తులో నుంచి కూడా దేవుడు మనల్ని విడిపించుకున్నప్పుడు దేవుడు ఎన్నెన్ని కదా, రక్షణ పొందుకున్న సమయంలో ఎన్నో అద్భుతాలు చూసాం మనము. ఇంకెంతగానో దేవునికి దగ్గరగా ఉండి అనేకుల పట్ల ప్రార్థనలు చేసి ఎన్నో మహిమకర కార్యములను చూసి ఆయనలో ఇంకా ఇంకా ఈరోజు ఈ స్థితిలో మనం ఉన్నామంటే దేవుడు కనబరిచిన ఆయన ప్రేమ, ఆయన కృపను బట్టి మాత్రమే కదండి ఇంతగా ఆయనలో మనం ఉన్నాము. కాబట్టి ఆ స్థితి నుంచి అప్పుడు మీరు చూడలేదేమో, ఇప్పుడు నేను ఇంకా గొప్ప కార్యాలు చేస్తానని దేవుడు సెలవిస్తున్నాడు. అందుకే ఐగుప్తు దేశములో నుండి నీవు వచ్చినప్పుడు జరిగినట్లుగా, అంటే నీవు ఇహలోకపరమైన నీ పాత జీవితములో నుంచి దేవుని పిలుచుకున్న ఆయన రక్షణలోనికి నడిపించబడినప్పుడు జరిగినట్లుగా నేను జనులకు అద్భుతములను కనబరుతును అని అంటున్నాడు. అంటే దేవుడు నీ పట్ల అద్భుతము చేసి జనములకు కనబరిచే దేవుడు మన దేవుడు అండి. కాబట్టి నీవు ఈరోజు దేని గురించి అంగలారుస్తున్నావో, దేని గురించి మొరపెడుతున్నావో, ప్రభువా నేను ఇంతకుముందు చాలా ప్రార్థనా పరురాలుగా ఉండేదాన్ని, ఇంకెంతగానో ప్రార్థన చేసేదాన్ని, అయినా మునుపట్లాగా నేను నీలో కొనసాగలేకపోతున్నానయ్యా, మరి నా స్థితి మారిందా, ఎందుకయ్యా ఈ విధంగా జరుగుతుంది, నేను లోకం వైపునకు, నా కుటుంబం వైపునకు, పరిస్థితుల వైపునకు ఎక్కువగా దృష్టి పెడుతున్నానేమో, కానీ నీ పాద సన్నిధిలో గడపలేకపోతున్నానయ్యా అని కృంగిపోతున్నామేమో. కానీ దేవుడు సెలవిస్తున్నాడు, మళ్ళీ ఆ పాత రోత ఐగుప్తు జీవితాన్ని గుర్తు చేసుకోకండి. ఐగుప్తు అని అంటే అక్కడ దేవుడు లేడండి. పాత జీవితంలో దేవుడు లేడు, ఆయన కృప లేదు, ఆయన మహిమ లేదు, ఆయన ప్రేమ లేదు. కానీ ఎప్పుడైతే ఆయన ప్రేమ నీ పట్ల ఉండే ఆ కృపకు పాత్రురాలవు నీవు నేను అని మనల్ని నమ్మాడో దేవుడు వెంటనే మనల్ని ఆ ఐగుప్తు నుంచి విడిపించాడండి. కాబట్టి దేవుడు అంటున్న మాట, ఐగుప్తు దేశములో నుండి నీవు వచ్చినప్పుడు, అంటే నీ పాత జీవితంలో నుంచి నీ రక్షణ జీవితంలోనికి నీవు వచ్చినప్పుడు జరిగినట్లుగా నేను జనులకు అద్భుతములను చేసేదను అని దేవుడు సెలవిస్తూ చెప్తున్న మాట ఇదండి. స ప్రియ సహోదరి, దాన్ని తీసుకుందాం మనం ఆ మాట. ఇంతకుముందు ప్రభా, ఇంతకు ముందులాగా నేను ఆశీర్వాదాలు చూడలేకపోతున్నా, ఇంతకు ముందులాగా నేను మొరపెట్టలేకపోతున్నా, ఇంతకు ముందులాగా అనేకుల కొరకు ప్రార్థన చేయలేకపోతున్నా, ఇంతకు ముందులాగా ప్రార్థనాత్మతో నింపబడలేకపోతున్నా, ఇంతకు ముందులాగా ఇంతకు ముందులాగా నేను ఐగుప్తు అనుభవాలను జ్ఞాపకం చేసుకుంటున్నావేమో ప్రియ సహోదరి సహోదరుడా. దేవుడు సెలవిస్తున్నాడు, ఐగుప్తు దేశములో నుండి నీవు వచ్చినప్పుడు, అంటే అక్కడ నుంచి వచ్చేసావు, అంటే దాన్ని విడిచిపెట్టేసావు నువ్వు, దాన్ని నీకు వద్దు అని నువ్వు దాన్ని విడిచిపెట్టి నేను నడిపించిన దిశగా వచ్చేసావు. అక్కడ ఐగుప్తు ఇశ్రాయేలు ప్రజలు విడిచిపెట్టి వచ్చారు, ఇక్కడ ఐగుప్తు నీ పాత జీవితాన్ని విడిచిపెట్టి దేవుణ్ణి అంగీకరించి దేవునిలోనికి వచ్చావు. కాబట్టి నువ్వు వచ్చిన తర్వాత దేవుడు ఏం సెలవిస్తున్నాడు? జరిగినట్లుగా నేను జనులకు అద్భుతములను కనబరుతును. కాబట్టి ఇప్పుడు నువ్వు ఎక్కడ ఉన్నావు? నీ పాత జీవితంలో నువ్వు నన్ను నమ్మలేదు కనుక నేను నీలో లేను. కానీ ఎప్పుడైతే ఆ ఐగుప్తు అనన్న జీవితాన్ని విడిచిపెట్టేశావో, ఎప్పుడైతే నువ్వు నా వైపునకు రక్షణ జీవితంలోనికి వచ్చేసావో, అక్కడికి వచ్చిన తర్వాత ఏ జరిగినట్లుగా నేను అనేకమైన కార్యములను జనులకు అద్భుతములను కనబరుస్తాను అని దేవుడు సెలవిస్తున్నాడు కదండి. ప్రతి ఒక్కరి జీవితంలో ఆయన చేసిన ముఖ్యమైన అద్భుతం ఏదో ఒకటి లేకుంటే మనం రక్షణలో స్థిరపడే వాళ్ళం కాదండి. రక్షింపబడ్డ వాళ్ళు చాలామంది ఉన్నారు, పిలువబడిన వాళ్ళు అనేకులు, కానీ ఏర్పరచబడిన వారు కొందరే అని కూడా దేవుడు తన వాక్యం ద్వారా సెలవిస్తున్నాడు కదా. నామకార్థంగా చర్చెస్కి వెళ్ళి రావడము, విన్న వాక్యాలు ఆ రోజు వచ్చి చాలా బుద్ధిమంతులంగా వినడము, ఆ తర్వాత వెళ్ళిపోయి తిరిగి లోకంలోనే జీవించడం, ఇటువంటివన్నీ చాలా ఉన్నాయి కదా మనలో. ఐగుప్తుని విడిచిపెట్టి వచ్చామని అంటున్నాం, కానీ చాలా వరకు అదే ఐగుప్తు క్రియలనే మనం అనుసరిస్తున్న వాళ్ళమై ఉన్నాం. అందుకే ఈరోజు దేవుడు సెలవిస్తున్నాడు, వాటిని నువ్వు పూర్తిగా విడిచిపెట్టకుంటే, ఆ క్రియలను నువ్వు తీసుకోకుంటే, కేవలం మనుషుల ఆకారాలను బట్టి పై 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 మాటలను వినుకుంటూ అందులో నేను నడవాలి, అందులో నేను ఉండాలి అంటే మనిషిని అనుసరించిన ఏ నరుడు కూడా బాగుపడ్డ దాఖలాలు బైబిల్లో లేదండి. కానీ దేవుణ్ణి అనుసరించినటువంటి ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఆయన కృపతో ఆశీర్వదించబడ్డ వాళ్లే ఉన్నారు. అందుకే దేవుడు సెలవిస్తున్నాడు, ఐగుప్తులో నుండి మీరు వచ్చినప్పుడు ఎలా ఉన్నారు, ఐగుప్తు దేశంలో నుండి నీవు వచ్చినప్పుడు జరిగినట్లుగా నేను జనులకు అద్భుతములను కనబరుతును. నేను జనులకు అద్భుతములు కనబరిచిన తర్వాత అన్యజనులు అది చూచి తమకు కలిగిన బలమంతా కొంచెమని సిగ్గుపడి నోరు మూసుకుందరు. అంటే అన్యజనులు సిగ్గుపడే విధముగా దేవుడు నీ పట్ల, నా పట్ల, మనందరి పట్ల గొప్ప కార్యములు అద్భుతములు చేయబోతున్నాడు. సిద్ధపడి ఉన్నామా? అందుకుందామా? సో ఐగుప్తు అనుభవాన్ని మర్చిపోదాం. దేవునిలో ఉన్న రక్షణానందాన్ని పొందుకుని ఆయన ఇచ్చే అద్భుతాలను ఇతరులు కనబరిచే విధముగా మనం దేవునిని మహిమపరుద్దాం. ఇటు కృప దేవుడు ఈ వాక్యము ద్వారా మనకందరికీ కూడా అనుగ్రహించి ముందుకు నడిపించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా.